అందరికీ నమస్తే. ధ్యాన మహాయజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ధ్యాన మహాయజ్ఞం గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు చిత్తూరుకి చెందిన దేవి కుమారి గారు, పుష్ప గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే మేడం. మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నేను ధ్యానం గురించి నాకెవ్వరూ తెలపలేదు అప్పటికి. నేను వేరే మార్గంలో ఉన్నాను. ఆ మార్గంలో నాకు అంత తృప్తి అనిపించలేదు. ఎక్కువ పూజలు అది ఉన్నింది, నాకు తృప్తి అనిపించలేదు. అంటే నేనున్న వీధిలోనే సెంటర్ ఉండింది, ధ్యాన సెంటర్. చూద్దామనేసి ఒక పౌర్ణమి రోజు ఈ మేడాన్ని అడిగాను, పుష్ప మేడంని అడిగాను, నన్ను తీసుకొని వెళ్ళరా సెంటర్కు అంటే. ఒక్కరోజు పౌర్ణమి రోజు వెళ్ళాను. వాళ్ళు ఎప్పుడైతే స్టార్టింగ్లో ధ్యానం మొదలు పెట్టారో నేను అప్పుడే మొదలుపెట్టి చివరి దాకా నేను ధ్యానం చేశాను. ఇంటికి వెళ్ళాక ఇదే కదా నాకు కావాల్సింది, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని అభిషేకాలు, ఎన్ని అర్చనలు చేసినా నాకైతే ఫుల్ఫిల్ అవ్వలేదు, ఇదే కదా నేను కోరుకున్నది అని అనిపించిందండి. ఆ రోజు నుంచి కంటిన్యూగా ధ్యానం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు 10 సంవత్సరాలుగా ధ్యానం చేస్తూనే ఉన్నాను. ఒక్కరోజు ధ్యానం చేయకపోతే కూడా నేను పని చేయడానికి తోచదండి. కాళ్ళు చేతులు షివరింగ్ వచ్చేస్తుంది, మనసు ప్రశాంతంగా ఉండదు. ఆ సిమ్టమ్స్ అనేవి వచ్చినప్పుడు ధ్యానంలో కూర్చునేస్తాను. అప్పుడు ధ్యానం బాగా కుదురుతుంది. ధ్యానం చేసేసినాక ఎంత ఆలోచన చేసినా మంచి ఆలోచన వస్తుంది, పని కూడా చాలా బాగా కుదురుతుంది. ధ్యానం అంటే నాకు చాలా ఇష్టము. ఒక్కసారి పత్రి సార్ అడిగినారు, మేడం ధ్యానానికి వచ్చారు కదా ఎలా ఉంది అన్నారు. చాలా బాగుంది సార్, ఎక్కువసేపు కూర్చోలేకపోతా ఉన్నాను అట్లా అంటే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి చాలా మంచి ఎనర్జీ ఇచ్చారు నాకు పత్రి సార్.
ఓకే.
పత్రి సార్ ఎప్పుడైతే నాకు ఆ కళ్ళ నుంచి ఎనర్జీ ఇచ్చారో ఆ రోజు నుంచి చాలా బాగా ధ్యానం కుదురుతుంది, ఎక్కువసేపు కూడా ధ్యానం చేయగలుగుతా ఉన్నాను. నాకు ధ్యానం అంటే కూడా చాలా ఇష్టము. నేను అందరికీ చెప్పేది కూడా ఫస్ట్ ధ్యానం గురించే చెప్తానండి. డాక్టర్ దగ్గర వెళ్ళొద్దు, ధ్యానం చెయ్యండి, అంతా మీకు ఆరోగ్యం బాగుంటుంది అనేసి ప్రతి ఒక్కరికి నేను ధ్యానమే చెప్తాను. నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట. ఒక ఆమె డాక్టరు, ఒక ఆమె లెక్చరరు. ఆ డాక్టరు ఫ్రీ క్యాంప్ చేస్తూ ఉంటారు. ఫ్రీ క్యాంప్ చేసేటప్పుడు నేను ఆమెకు హెల్ప్ చేయడానికి క్యూలో నిలబెట్టడానికి పేషెంట్స్ని వెళ్తూ ఉంటాను. వెళ్తారు, వాళ్ళ పని అంతా పూర్తయినాక నేను అందరినీ కూర్చోబెట్టి నేను అందరికీ ధ్యానం చెప్తాను.
ఓకే.
వాళ్ళ వరకు చేస్తాను, నా ధ్యాన ప్రచారము నేను చేస్తాను.
ఓకే.
అలాగే ఇంకో ఫ్రెండ్ ఉన్నారు, లెక్చరర్ ఆమె. ఆమె వాళ్ళ భర్త సంవత్సరాది దినం వస్తుంది కదా, ఆ దినం రోజు ఓల్డ్ ఏజ్ హోములకంతా బట్టలు వాళ్ళకి తోచింది వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఆ రోజు వాళ్ళు నన్ను పిలుస్తారు. పిలిచినప్పుడు వాళ్లకు 2 పాటలు, 2 కీర్తనలు చేసి వాళ్లకు ధ్యానం గురించి చెప్పి ధ్యాన ప్రచారము నా వీలయ్యేంత వరకు నేను చేస్తూ ఉంటాను. నా ఫ్రెండ్స్ దేనికి సహాయానికి పిలిచినా నేను వాళ్ళ ద్వారా నేను ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటాను. ఒంటరిగా ఎక్కడికి వెళ్ళినా నేను ధ్యానం చేస్తూ ఉంటాను.
ధ్యానధార మ్యాగజైన్ ఉంది కదా, ఆ మ్యాగజైన్లు నేను చదివేసి అన్నీ ఇంట్లో పెట్టింటాను. అది కూడా కొందరికి ఇస్తాను చదవమని చెప్పి. అలా నాకు అవకాశం ఇచ్చినప్పుడంతా నేను చేస్తూనే ఉంటాను.
బావుంది మేడం. మీ ధ్యాన పరిచయము బావుంది. ధ్యాన సేవ బావుంది. మేడం ఇప్పుడు మీ పరిచయం.
నేను ధ్యానానికి వచ్చి 12 ఏండ్లయింది. ధ్యానం చేసేదానివల్ల ఏమంటే మన ఆరోగ్యము, ఆనందము, తృప్తి, సంతోషము అన్నీ దొరుకుతాయి. ధ్యానము అనేది టూల్ బాక్స్ మాదిరి. ఏ దానికి ఏమి వాడల్లా, ఏం వాడకూడదు, ఏ దాని నుంచి ఏది అనేది మనం ఏం చూడక్కర్లా, అదే అన్నీ సరిచేస్తుంది. మనకి ఏం కావాలంటే అది అక్కడ జరిగేట్లుగా ఆడ మనకి హీల్ చేస్తుంది. నేను అంతగా హెచ్చుగా ప్రచారం ఏమంత చేసలే, ఏదో కొందరికి చెప్తా ఉంటాను అంతే. నాకేమి హెచ్చు అనుభవాలంతా రాదు. నా ఆరోగ్యం మాత్రం బాగుంది, నాకు ఏమీ లేదు. సంతోషంగా, ఆనందంగా, తృప్తిగా బాగుండాను అంతే మేడం.
మేడం మీరు అంటే పిరమిడ్‌లో భాగంగా ఏమైనా పిరమిడ్ నిర్మించుకోవడం జరిగిందా?
లేదు మేడం, మాకు సొంత స్థలం అయితే లేదు. నేను రెంట్ హౌస్లో ఉన్నాను. ఆ రెంట్ హౌస్ ఓనరే నాకు పిరమిడ్ ఇచ్చారు.
ఓకే.
నువ్వు మా ఇంట్లో 4 పిరమిడ్లు ఉందమ్మా, నువ్వు ఒక్కటి యూస్ చేసుకో, రోజు రెగ్యులర్గా ధ్యానం చేస్తావు కాబట్టి నువ్వు యూస్ చేసుకో అని ఆ రెంట్ హౌస్ ఓనరే నాకు ఇచ్చారు పిరమిడ్. ఆ పిరమిడ్లోనే నేను ధ్యానం చేసుకుంటాను. పిరమిడ్ నిర్మించాలని ఆశ అయితే ఉంది కానీ మాకు సొంత స్థలం లేదు మేడం. అందుకే ఎక్కడ పిరమిడ్ ఓపెన్ అయినా, ఈ పిరమిడ్లో ఏ మాస్టర్ వచ్చినా నేను తప్పకుండా వచ్చేస్తాను మేడం. ఇక్కడ నెల నెలా వచ్చి ఈ పిరమిడ్లో ఉండి ఈ ఎనర్జీ తీసుకుంటే నాకు చాలా ఆరోగ్యం బాగుంటుంది. ఒక్క 3 నెలలు ఈ పిరమిడ్కి రాకంటే గాన నాకేదో ఒక అనారోగ్యం వచ్చేస్తుంది మేడం.
హుహు.
ఈ పిరమిడ్లో చాలా బాగుంది ఎనర్జీ అయితే చాలా బాగుంది పిరమిడ్.
ఇది కాణిపాకం విఘ్నేశ్వర పిరమిడా?
అవును మేడం, కాణిపాకం విఘ్నేశ్వర పిరమిడ్లో చాలా ఎనర్జీ చాలా బాగుంది.
ఆ!
ఇక్కడంతా దేవతా వృక్షాలు ఉంది కదా, ఇవన్నీ బాగా హీల్ అవుతాయి.
హ్మ్. ఓకే.
నాకు ఆ చెట్ల కింద కూడా ఇక్కడ వస్తే మధ్యాహ్నం పూట ఆ చెట్ల కింద పండుకోవాలని ఆశ, అలాగే కూడా పండుకుంటాను. ఇక్కడ పిరమిడ్ ఓపెన్ చెయ్యక ముందు చెట్లు నాటిచ్చినారు గోపాలకృష్ణమూర్తి సారు. ఇక్కడ 6వ చెట్టు నేను నాటినాను, టేకు చెట్టు.
ఓకే. ఆ!
ఆ చెట్టు దగ్గర వచ్చి హాయ్ చెప్తాను. అక్కడ ఒక జామ చెట్టు ఉంది, ఆ జామ చెట్టు దగ్గర వచ్చి హాయ్ చెప్తాను.
హ్మ్.
కొద్దిసేపు ఉన్నా కానీ ఒక్క రౌండ్ చేసుకొని ఆ చెట్లకంతా హాయ్ చెప్పేసి నా బిడ్డలను చూసినంత తృప్తిగా నేను ఫీల్ అవుతాను మేడం.
బావుంది మేడం. సో, మేడం మీరు శాకాహారిగా ఎప్పుడయ్యారు?
మేము ఆల్రెడీ పుట్టినప్పటి నుంచి శాకాహారులమే.
ఆ!
శాకాహారం సపరేట్గా కాకర్లేదు.
హ్మ్.
మేము వైశ్యాస్ కాబట్టి శాకాహారులము.
సో, గురువు గారిని ఎప్పుడు చూసారు మొట్టమొదటిగా?
ఓ 10 ఏండ్ల కిందట ఫస్ట్లోనే చూసినాం. అప్పుడు అక్కడ మేము ఉండే ఏరియాలోనే దగ్గరగా సెంటర్ ఉండింది, ఆడికి వస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఏం జరిగినా, ఎప్పుడు ఏం జరిగినా, ఇక్కడ కానీ ఏ దీంట్లో నిన్ను కూడా అక్కడ జరిగి మహాసముద్రంలో అన్ని తావులకు అటెండ్ అవుతా, అన్ని తావులకు పోతాను.
హ్మ్. ధ్యాన సాధన చేసుకుంటారు.
ధ్యాన సాధన డైలీ 3 hours 2 times చేసుకుంటాను.
హ్మ్.
నాకు చాలా బాగుంది మేడం.
హ్మ్. ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారు.
ఆరోగ్యంగా ఉండా, ఆనందంగా ఉండా. నాకు ఏ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది కానీ 75 years నాకే అయినా నాకు ఏమీ లేదు. బాగుండే, ఎంత దూరం అయినా నడుస్తా, ఎట్లయినా ఉంటా, బాగుంటుంది.
ఓకే. ఎంత దూరమైనా నడుస్తారు.
ఓకే.
ఓకే. సో, మరి మేడం పత్రి సారు స్వాధ్యాయానికి పెద్దపీట వేశారు పిఎస్ఎస్ఎం మూమెంట్‌లో. మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసిన పుస్తకం ఏంటి?
పుస్తకం అంటూ నాకు జ్ఞాపకం లేదు.
హ్మ్.
నేను పత్రి సార్ పుస్తకాలన్నీ చదువుతాను.
అబ్బా!
ధ్యాన జగత్ చదువుతాను.
హ్మ్.
ఆ ధ్యాన జగత్తులో చూసి నేను జూమ్ క్లాసులు చేస్తాను.
ఆ!
అన్నీ భగవద్గీత, శ్రీకృష్ణామృతం పుస్తకము నేను తీసినాను.
హ్మ్.
నాకు భగవద్గీత అంటే చాలా ఇష్టము.
ఏ శ్లోకం ఇష్టం శ్రీకృష్ణామృతంలో?
శ్రీకృష్ణామృతంలో నేను భక్తి యోగం అంతా నోటికొచ్చింది మేడం.
హ్మ్.
భక్తి యోగం రోజు నేను చెప్పుకుంటాను.
ఒక శ్లోకం మా అందరి కోసం.
ఓం శ్రీమద్భగవద్గీత ద్వాదశోధ్యాయః భక్తి యోగః. శ్రీ భగవానువాచ ఏవం సతతయుక్తా ఏ భక్తా స్వాం పర్యుపాసతే ఏ చాప్యే క్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః.
So, okay madam. అలా మీకు భగవద్గీత ఇష్టం. మరి పత్రి సార్ భగవద్గీత కూడా ఉంది. శ్రీకృష్ణామృతం, శ్రీమద్ భగవద్గీత విజ్ఞాన సారం.
రెండు కొనుక్కున్నాను మేడం.
ఆ!
నాకు ఇష్టం కదా పత్రి సార్ పుస్తకాలన్నీ కొనుక్కున్నాను, చాలా అన్నీ చదివాను. ఆ శ్రీకృష్ణామృతము చదివినాను, భగవద్గీత రెండు సార్ రాసిన పుస్తకాలన్నీ చదువుతూ ఉంటాను.
ఓకే.
నాకు చాలా ఇష్టం భగవద్గీత అంటే. క్లాసులు, జూమ్ క్లాసుల్లో కూడా భగవద్గీత చేస్తూ ఉంటాను.
చెప్తూ ఉంటారు. సో, మరి సారు కాన్సెప్ట్స్ మేడం మనకి ధ్యాన మహాయజ్ఞాలలో, చక్రాలలో సారు మెడిటేషన్ తర్వాత చిన్న చిన్న కాన్సెప్ట్స్ చెప్పేవాళ్ళు మనకి. సో, మీరు ఎప్పటినుండో సీనియర్ కదా దీంట్లో. మిమ్మల్ని ఎక్కువగా అట్రాక్టివ్ చేసింది ఏంటి సార్ మెసేజెస్‌లో?
సార్ మెసేజెస్లో అదే no judgement, no comments, no complaints, అది ఒక్కటి.
No complaints. హ్మ్.
ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దంటారు సార్.
చేస్క హ్మ్.
పక్కన వాళ్ళ విషయాలు తొంగి చూడొద్దంటారు.
హ్మ్.
నాకు ఆ రెండు చాలా బాగా నచ్చేసింది మేడం.
ఓకే.
ఆ రెండు లేకంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది మేడం.
అవును.
నేను ఆ రెండు అనుభవించినాను, చాలా అనుభవాలు అయ్యాయి నాకు. ఆ రెండు లేకంటే బాగుంటుంది మేడం మనసు.
బావుంది మేడం. సో, 18 ఆదర్శ సూత్రాల్లో మీకేది ఇష్టం మేడం?
అన్నీ ఇష్టమే మేడం. కొన్ని నడుచుకుంటాము, కొన్ని అలవ కాదు, అంతే, అన్నీ ఇష్టమే.
మేడం మీరు అటెండ్ అయిన మొట్టమొదటి ధ్యాన మహాయజ్ఞం ఏంటి?
నేను కడ్తాల్ ధ్యాన మహాయజ్ఞానికి అటెండ్ అయినాను మేడం ఫస్ట్.
హ్మ్.
అది ఇక్కడ జేతవనంలో సారు ఫస్ట్ సంక్రాంతి సంబరాలు చేశారు.
అవును.
ఫస్ట్ అక్కడ అటెండ్ అయినాను. రెండో ధ్యాన మహాయజ్ఞం అయితే కడ్తాలు కడ్తాల్లో అటెండ్ అయినాను 7 years ముందు.
హ్మ్. ఓకే.
మళ్ళీ ఇంతకుముందు పోయినసారి జరిగినప్పుడు వచ్చాను మేడం నేను.
హ్మ్.
నాకు పత్రి సార్ సమాధి దగ్గర కూర్చొని ధ్యానం చేయాలని చాలా ఆశ.
శక్తి స్థల్ దగ్గర. హ్మ్.
శక్తిస్థల దగ్గర కూర్చుని ధ్యానం చేయాలని చాలా ఆశగా ఉన్నింది. ఆ ఆశతోనే ఈసారి కడ్తాలు వెళ్ళాను మేడం.
హ్మ్.
మళ్ళీ మహేశ్వర మహాపిరమిడ్లో కూడా ఆ రోజు నైట్ ఉండి వాలంటీర్గా సేవ చేశాను.
హ్మ్.
ఆ సేవ చేసే దాంట్లో చాలా అనుభవాలు అయ్యాను మేడం నాకు.
హ్మ్.
ఎలా అంటే ఒక భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయమని చెప్పాను. స్విచ్ ఆఫ్ చేసేయమంటే వెళ్ళారు. వెళ్ళిపోయినాక వాళ్ళ భార్య వచ్చి ఫోన్ ఆన్ చేసి పిరమిడ్ అంతా వీడియో తీసుకుంటా ఉంది.
హ్మ్.
వద్దమ్మా అలా తీయరాదమ్మా, ఇక్కడ రూల్స్ అది తీయద్దు అట్లా అంటే, మొగుడొచ్చి మేడం ఫస్ట్ మా భార్యని బయట పంపించండి మేడం, నేను చెప్తే వినదామే, మీరు బయట పంపించండి అన్నారు.
హ్మ్.
వద్దు ఫోన్ నా దగ్గర ఇవ్వు తర్వాత ఇస్తాను అంటే ఆమె వినలేదు. నేను ఆఫ్ చేసేస్తానని ఆఫ్ చేసేసి మళ్ళీ లోపలంతా పోయి తీసుకుంటా ఉంది.
హ్మ్.
మళ్ళీ మొగుడే తెచ్చి బయట వదిలేసినాడు మేడం భార్యని.
ఓకే.
చాలా బాగుందమ్మా ఈ పిరమిడ్, అందుకు తీసుకుంటా ఉన్నాను అట్లా అని చెప్పి కొన్ని కొన్ని తమాషా సంఘటనలు నేను ఆ సేవలో చూశాను మేడం, ఎక్స్పీరియన్స్ అయ్యింది.
ఎక్స్‌పీరియన్స్ అయ్యారు. ఓకే. సో, తిరుపతిలో మరి మనకి ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం PMC వాళ్ళు పెడుతున్నారు మేడం. ఇది విన్నప్పుడు మీకేమనిపించింది?
అంటే బ్రహ్మ ముహూర్తంలో చేసే మెడిటేషనే నాకు చాలా హైలైట్ మేడం.
ఓకే.
అన్ని ఏది ఒక్కటి ఒక్కో సమయంలో ఒకటొకటి మిస్ అవుతాం కదా, ఏది మిస్ అయినా కానీ ఆ బ్రహ్మ ముహూర్తంలో చేసే మెడిటేషన్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్.
పత్రి సారు పోయినసారి కట్టాల మహాయజ్ఞంలో పత్రి సారు వెంట ఆ మెడిటేషన్ చేశాను మేడం బ్రహ్మ ముహూర్తంలో. అది నాకు చాలా చాలా ఇంకా పత్రి సార్తో కూర్చుని ఆ బ్రహ్మ ముహూర్తంలో ఆ మెడిటేషన్ చెయ్యాలనేసి అనుభవం నాకు ఇంకా కావాలి అనిపిస్తుంది మేడం. అట్లా అనిపిస్తుంది నాకు. అదే నాకు చాలా హైలైట్ మేడం. ఇంకా ఈ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ పిల్లలు చేస్తారు, అన్నమయ్య కీర్తనలు అవన్నీ చేస్తారు. ఆ పిల్లలు చేసేదాని నుంచి వేరే పిల్లలు కూడా వాళ్ళు నేర్చుకోవాలనే అభిలాష వాళ్ళలో కలుగుతుంది మేడం. వాళ్ళు నా పక్కలో ఒక కూర్చున్నారు, అమ్మ వాళ్ళ కూతురు, అమ్మాయి అడుగుతుంది, అమ్మ నేను నేర్చుకుంటే ఈ కడతాల్లో డ్యాన్స్ చెయ్యొచ్చా అని ఆ అమ్మాయి అడుగుతా ఉంది.
హ్మ్.
ఆ చెయ్యొచ్చు, నువ్వు బాగా నేర్చుకుంటే కదా, మీ మాస్టర్ వచ్చినప్పుడు నువ్వు బాగా నేర్చుకుంటే నేను కూడా కడతాల్లో నిన్ను నాట్యం చేపిస్తాను అని వాళ్ళ అమ్మ చెప్తా ఉంది. సారు చూడండి ఎంత గొప్ప ఆలోచనతో అన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టించారు, మాస్టర్లు సందేశాలు పెట్టించారు, మెడిటేషన్ బ్రహ్మ ముహూర్తంలో మెడిటేషన్ పెట్టించారు. అక్కడ లేని కార్యక్రమం అంటూ లేనే లేదు మేడం, అన్నీ ఉంది. ప్రతి ఒక్కరికి ఎంకరేజ్మెంట్. ఇప్పుడు కొత్తగా ధ్యానం లేకొచ్చిన వాళ్ళు కొందరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. అలా నమ్మని వాళ్ళు కూడా అక్కడ ధ్యానులను చూసి వాళ్లకు ఆ ధ్యానం అనే దానిపైన నమ్మకం ఏర్పడుతుంది మేడం. ఆ బ్రహ్మ ముహూర్తంలో చేసే ధ్యానంలో ఎటువంటి వాళ్ళైనా ధ్యానులు కాకపోయినా కొత్తగా మెడిటేషన్లో కూర్చున్నా కానీ వాళ్ళకు ధ్యాన అనుభవం చాలా గొప్పగా ఉంటుంది మేడం. ఇది మాత్రం 100% మేడం.
నేను చెప్పగలను గ్యారంటీ.
యాహ్!
ప్రతి ఒక్కరూ ఎవరు యజ్ఞానికి పోయినా కానీ ఆ బ్రహ్మ ముహూర్తంలో యజ్ఞంలో ప్రతి ఒక్కరూ మెడిటేషన్ చేస్తే వాళ్ళకి ఈ అనుభవం అర్థమవుతుంది.
సో PMC గురించి చెప్పండి మేడం.
PMC ఛానల్లో అన్ని మంచి ప్రోగ్రామ్సే వస్తుంది మేడం. పెట్టుకుంటే టైం తెలీదు, అన్నీ వినాల్సిన ప్రోగ్రామ్సే. అయినా మనకు కొన్ని ఇంట్లో ఆ బాధ్యతలు అనేవి ఉంటాయి కదా, ఆ బాధ్యతలు అనేవి ఉన్నప్పుడు మనకు టైం అవుతుంది టైం అవుతుంది అని నేనే ఆఫ్ చేసేస్తాను. అది సత్యదర్శనం బాగుంటుంది. ఇంకా యోగులతో సత్సంగం చేస్తారు చూడండి, రవిశాస్త్రి గారు, గురువులతో, అది నాకు చాలా నచ్చుతుంది.
హ్మ్. గురువులతో. గురువులతో. హ్మ్. హ్మ్.
ఏది ఈ మధ్య వంటలు కూడా వస్తుంది మేడం, ఒకటోటి సాత్విక వంటలు, అది బాగుంది.
సాత్విక వంటలు. హ్మ్.
ఏది బాగలేదని చెప్పేదానికి లేదు మేడం ప్రోగ్రాము, నాకు అన్నీ చాలా బాగుంది.
అన్నీ బావున్నాయి. హ్మ్.
PMC channel అంటే కూడా ఇష్టము.
ఓకే.
మా అబ్బాయి కూడా అంటా ఉంటాడు, ఎప్పుడు PMC ఛానలే చూస్తావే నువ్వు అట్లా అంటా ఉంటాడు.
<chuckles>
అదేమో నాకు అది చూడకపోతే ఆ రోజేమో గడవదని పిచ్చిపోతుంది.
హ్మ్.
అన్నీ మంచి మంచి ప్రోగ్రామ్సే మేడం. PMCలో ప్రతి ఒక్క సభ్యులకు నా కృతజ్ఞతలు మేడం. అక్కడ పనిచేసే సభ్యులకు అందరికీ నా కృతజ్ఞతలు. మంచి మంచి ప్రోగ్రామ్స్ వస్తుంది, ప్రతి ఒక్కరూ చూడాల్సిన ఛానల్ మేడం PMC.
మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పత్రిజీ గురించి చెప్పాలి అంటే మీరు ఏం చెప్తారు?
ఏం చెప్తాను మేడం, జగద్గురువు, విశ్వగురువు, మనందరికీ సద్గురువు. నేనేం మేడం, నాకు నోట మాట రాలేదు మేడం. పత్రిజీ గారి గురించి చెప్పాలంటే నాకు మాట రాలేదు మేడం. పత్రి సార్ లేకంటే మా జీవితాలు ఎట్లుంటాయి, నేను ఒక్కరోజు నాకు చాలా ఏడుపు వస్తుంది మేడం. సార్ లేకంటే మా జీవితాలు ఇంత ఆనందంగా ఉంటాయా మేడం? లేదు కదా. ఇంతమందిని కలిపి ఒక్క కుటుంబంగా చేసినారే సారు. సారే లేకంటే ఇంతమంది ఎక్కడెక్కడి వాళ్ళు మనం కలవగలుగుతామా? మనలో ఈ ప్రేమ, ఈ అభిమానము, ఐకమత్యము, ప్రతి ఒక్కరికి ఒక్కరికి ఒక్కరి హెల్ప్ చేసుకోవడాలు, ఇవన్నీ మనం చేసుకోగలుగుతామా మేడం?
లేదు.
నేను ఈ ధ్యానం లేకొచ్చినాకనే నాకు చాలా కోపం ఉన్నింది. ఆ కోపం అంతా చాలా తగ్గిపోయింది. ప్రేమ అనే భావం మాత్రం చాలా బాగా పెంపొందించుకుంటా ఉన్నాను మేడం. ఎప్పుడైనా కానీ కళ్ళు ఎప్పుడు టైం దొరికినా కళ్ళు మూసుకొని కూర్చునేస్తాను. ఇంట్లో ఒక్కతే ఉంటాను, అబ్బాయి వెళ్ళిపోతే తలుపు మూయడము, కళ్ళు మూసుకొని కూర్చోవడము. నాకు ఎప్పుడు పత్రి సార్ని తలవని క్షణం అంటూ నాకు లేదు మేడం.
హ్మ్.
పత్రి సార్ లేకంటే నా జీవితం ఎట్లుంటుంది అని నేను ప్రశ్నించుకుంటాను మేడం. ఒక్కోసారి ప్రతి ఒక్క సంసారంలో ఆర్థికంగా సమస్యలు వస్తూ ఉంటాయి. నాకు అదేలాగా సమస్యలు వచ్చేవి ధ్యానానికి రాకముందు. ఎట్లో ఫేస్ చేస్తూ ఉన్నాను, కష్టపడి ఫేస్ చేస్తూ ఉన్నాను. ఈ ధ్యానం లేకొచ్చినాక నా చేతికి ఒక్క 50,000 వచ్చిందంటే ఓహో ఏదో మన ఖర్చు ఉంది, పత్రి సార్ మనకు అప్పుడే అందించేసినారు 50,000 అనుకుంటాను మేడం. అదే 50,000 ఖర్చు వస్తుంది మేడం.
హ్మ్.
ఆర్థిక సమస్య అనేది నాకు చాలా వరకు లేనే లేదు మేడం.
హ్మ్.
అంటే తృప్తిగా జీవిస్తూ ఉంటాను.
నాకేం బంగ్లాలు అవసరం లేదు, తృప్తిగా ఉండే జీవనమే నాకు కావాల్సింది. మన పత్రి సార్ చెప్పినారే, 50% సంసారంలో ఉండి 50% ఆధ్యాత్మికంగా ఉండాలని, ఆ విధంగానే నేను జీవిస్తూ ఉన్నాను. నాకు పెద్దగా ఆశలు ఏం లేవు. తుది శ్వాస వరకు నేను ధ్యానం చేసుకుంటూ ఇట్లే పత్రి సార్ లోకానికి నేను వెళ్ళిపోవాలి మేడం. అంత ఒక్కటే మేడం నా కోరిక, ఇంకేమీ నాకు లేదు అస్సలు.
Yeah! Thank you madam. Thank you madam.
Thank you madam.
ఎంతో అద్భుతంగా మీ ధ్యాన పరిచయాన్ని, ధ్యానం యొక్క మరి ప్రపంచ శాంతి కోసం చేస్తున్న ధ్యాన మహాయజ్ఞం యొక్క విశిష్టతను ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam. Thank you.
Thank you madam.
So విన్నారు కదండి, తిరుపతిలో ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞం ఎంతో అద్భుతంగా జరగబోతుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.